నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. కోడేల మృతితో పల్నాడు గొప్ప నేతను కోల్పోయిందన్న ఎమ్మెల్యే బొల్లా. నర్సరావుపేటలో ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించిన ఎమ్మెల్యే. మహిళల్లో వివిధ రకాల క్యాన్సర్లపై అవగాహన కలిగి ఉండాలని సూచించిన వైద్యులు. శావల్యాపురంలో మొబైల్ స్క్రీనింగ్ టెస్ట్ బస్ ప్రారంభం. వినుకొండలోని ఇసుకవాగులో కొట్టుకు వచ్చిన కొండ చిలువ గోనె సంచిలో ఇరుక్కుపోవడంతో బయటకు తీసి చంపిన స్థానికులు. మాజీ స్పీకర్ కోడెల మృతితో గొప్ప నాయకుడిని కోల్పోయామని వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. బుధవారం నర్సరావుపేటలో కోడెల భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. కోడెల మృతితో పల్నాడు ఓ మంచి నేతను కోల్పోయిందని, ఆయన రాజకీయ కోవిదుడని, ఆయన మృతి తీరని లోటు అని ఆయన పేర్కొన్నారు. వినుకొండ పట్టణంలోని పిట్టంబండ గ్రామంలోని ప్రభుత్వ కుంటలను గ్రామానికి చెందిన కొందరు ఆక్రమించుకొని చేపల చెరువులుగా మార్చారని గ్రామస్తులు బుధవారం జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారికి ఫిర్యాదు చేశారు. గ్రామంలోని జాళ్లవాగు, చాకలికుంట, కారణాల తోట, కారణాల కుంటలను కొందరు ఆక్రమించుకొని వాటిని చేపల చెరువులుగా మార్చుకున్నారన్నారు. దీంతో గ్రామంలోని మూగ జీవాలకు పశుగ్రాసం కొరత ఏర్పడిందని, నీటి ఎద్దడికి గురవుతున్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆక్రమదారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. మహిళల్లో వచ్చే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్లపై అవగాహన కల్పించేందుకు మణిపాల్ వైద్యశాల వారి సహకారంతో ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్ బుధవారం శావల్యాపురంకు చేరుకుంది. ఈ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ ఇబ్రహీం ప్రారంభించి మహిళలకు స్క్రీనింగ్ టెస్టులు చేపట్టారు. ఆయన మాట్లాడుతూ మహిళల్లో వచ్చే వివిధ రకాల క్యాన్సర్లపై పూర్తి అవగాహన కల్పించేందుకు ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు. కార్యక్రమంలో వైద్యులు కళ్యాణ చక్రవర్తి, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు శావల్యాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో క్యాన్సర్ గురించి స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. దీనికి మణిపాల్ హాస్పిటల్ వాళ్ళు ఇక్కడి నుంచి వైద్య సిబ్బందిని అలాగే పరీక్షలు చేసేటువంటి సిబ్బందిని పంపించారు. దానికి కావాల్సిన పరికరాలు కూడా వాళ్ళు బస్సులో తీసుకురావడం జరిగింది. ఇందులో ప్రధానంగా స్త్రీలలో వచ్చేటువంటి గర్భాశయ ముఖద్వార క్యాన్సరు మరియు రొమ్ము క్యాన్సరు ఈ రెండు చాలా ప్రమాదం కాబట్టి దీని గురించి ప్రభుత్వం ఎన్పిసిడిసిఎస్ అనేటువంటి ప్రోగ్రాం ద్వారా ఈ క్యాన్సర్ వ్యాధి ఉన్నట్లయితే ముందుగానే మొదటి దశలోనే గమనించి వాటికి సరైన చికిత్స చేసినట్లయితే చాలా ప్రాణాలు మనం కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దీని గురించి ఇక్కడ అందరూ వచ్చి ఈ సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ సందర్భంగా మణిపాల్ హాస్పిటల్ వాళ్ళు సహకారం అందించినందుకు వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి ప్రజలకి తెలియజేసి ప్రజల్ని ఇక్కడికి రావటానికి సమాచారం తెలియజేసినందుకు గాను మా ఆసుపత్రి సిబ్బందికి, అలాగే పత్రికా విలేకరులకు, అలాగే ప్రజానాయకులకు, ప్రజలకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తీసుకు తెలియజేసుకుంటున్నాను.
నూజెండ్ల మండలం ప్రజలందరికీ విజ్ఞప్తి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రము నూజెండ్ల తరపున డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తిని తెలియపరుస్తున్నాను. ఏంటంటే ఎన్పిసిడిసిఎస్ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కింద మరి గవర్నమెంట్ ఈ నెల పదిహేనో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు ప్రవేశపెట్టినటువంటి ఆయుష్మాన్ భారత్ కింద ఫిట్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా non communicable disease screening programme ఒకటి జర చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా స్త్రీలలో వచ్చే కామన్గా స్త్రీలలో వచ్చే సమస్యలు, గర్భసంచి ముఖద్వారం దగ్గర వచ్చే సిఏ సిఏ సర్విక్స్, తర్వాత రొమ్ము క్యాన్సర్ సంబంధించి కంప్లీట్ స్క్రీనింగ్ ప్యాప్ స్మియర్, అదేవిధంగా మెమోగ్రఫీ మన మణిపాల్ హాస్పిటల్ తరపున మరి ఏపీ గవర్నమెంట్ మన డిఎంహెచ్ఓ గారితో కలెక్టర్ తోటి టైప్ అయ్యి మనకి మన మన యొక్క మండలంలో అన్ని గ్రామాల ప్రజలకి ఎవరైతే నలభై నుంచి నలభై సంవత్సరాల వయసు పైబడి ఉంటారో వాళ్ళకి సంబంధించిన రొమ్ములో గడ్డలున్నా, రొమ్ము నుంచి చీము కానీ నీరు కానీ కారినా, అదేవిధంగా గర్భసంచి నుంచి ఏమైనా యోని నుంచి కానీ రక్తం కానీ చీము కానీ ఏమైనా కారినా మరి ప్రత్యేకించి ప్రత్యేకమైన టెస్టులు చేయబడతాయి. మరి అందరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మగవాళ్ళలో వచ్చే ప్రోస్టేట్ క్యాన్సర్, అదేవిధంగా ఊపిరితిత్తుల క్యాన్సర్ సంబంధించి కూడా మరి నాన్ కమ్యూనికబుల్ డిసీజ్లో మరి ప్రత్యేకమైన టెస్టులు చేయబడుతున్నాయి. అది మరి అందరూ కూడా నూజెండ్ల మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా నలభై నుంచి మా ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు పైబడిన, ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన వయసు అందరూ కూడా మరి ప్రత్యేకమైన టెస్టులు చేయబడుతున్నాయి. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇట్లు మీ వైద్యాధికారి కళ్యాణ్ చక్రవర్తి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూజెండ్ల.
ప్రకాశం జిల్లా సంతమాగులూరు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు ఆయుష్మాన్ భారత్ అందరికీ ఆరోగ్యం పక్షోత్సవాలలో భాగంగా ఆరోగ్య చైతన్య కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యాధికారి డాక్టర్ భాను ప్రకాష్ మాట్లాడుతూ ఆరోగ్యకరమైన జీవన విధానానికి నాంది పలకాలని, వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను బీజేపీ సీనియర్ నాయకులు కట్టా సుబ్బారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈపూరు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు, రొట్టెలను పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ దేశాన్ని ప్రపంచ దేశాల్లో అత్యున్నత స్థానంలో నిలిపేందుకు ఎంతో కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో వైద్యశాల వైద్యులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మనకి ఈపూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పేద రోగులకి పండ్లు అట్లానే స్వీట్లు పంచడానికి రొట్టెలు వచ్చాము. ఇక్కడ హాస్పిటల్ డాక్టర్స్ గారు, మన హాస్పిటల్ సిబ్బంది అందరూ దగ్గరుండి ఇక్కడ మనకు సహకరించడం జరిగింది. ఈరోజు ఈ దేశాన్ని బలిష్టంగా, శక్తివంతమైన దేశంగా తయారు చేయడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. ఈరోజు మన ప్రపంచంలోనే భారతదేశానికి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించడం కోసం నిరంతరం శ్రమిస్తున్నారు ఆయన. ఆయన కుటుంబం కోసం పనిచేసే వ్యక్తి కాదు, ఈరోజు రాజకీయ నాయకులందరూ కుటుంబాల కోసం పనిచేస్తున్నారు. అలాంటిది ఈరోజు దేశం కోసమే ఆయన పనిచేస్తున్నారు. ఈరోజు ఈ దేశానికి ఎంతో ఒక బలిష్టమైన రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. చుట్టూ ఉన్న దేశాలతో మైత్రి బంధం ఏర్పాటు చేసుకొని మనకు శత్రు దేశాల గురించి మన దేశానికి రక్షణగా అనేక విధానాలు ఆయన కొత్తగా అవలంబించడం జరిగింది. అలాగే పదిహేడవ లోక్సభలో ఈరోజు డెబ్బై రెండు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ గవర్నమెంట్ చేయలేనన్ని బిల్లులు ఆయన పాస్ చేయడం జరిగింది. బాలల రక్షణ చట్టం ఒకటి, అలానే రైతులకి ప్రత్యేక బీమా పెన్షన్ పథకం ఒకటి, అలాగే ప్రత్యేక జలవనరుల మంత్రిత్వ శాఖ ఒకటి, అలాగే తలాక్ బిల్లుని మహిళలకు ఇబ్బందిగా ఉంది, ముస్లిం మహిళలకు ఇబ్బందిగా ఉన్న బిల్లు ఒకటి, అలాగే మూడు వందల డెబ్బై ఆర్టికల్ కాశ్మీర్ సమస్యను ఒకటి, అలాగే చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో బిల్లులు ఆయన చేయటం జరిగింది. ఈ దేశానికి ఆర్థిక పరిపుష్టి కల్పించడం కోసం చివరి బంతిలో ఉన్న వాళ్ళకు కూడా అన్నీ అందాలని ఆయన తపన పడుతున్నారు. అట్లానే ఆర్థిక వ్యవస్థను కూడా బలిష్టం చేయడం కోసం ఈ దేశం ఎన్నో సంస్కరణలు తీసుకురాబోతున్నారు. అలాగే ఈ ఇంకా ఇంకా ఎన్నో ఆయన జన్మదినోత్సవాలు జరుపుకోవాలని, ఆయనకి ఆయు ఆరోగ్యాలు కలగాలని, మన దేశానికి ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన హాస్పిటల్ సిబ్బందికి, ఇక్కడ ఉన్న అందరికీ, ఈపూరు వాళ్ళకి, గో గోవిందరావు గారికి, ఈ మనకి మిత్రులు శ్రీనివాసరావు, తర్వాత నాగేశ్వరరావు, తర్వాత మన హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ రమేష్ బాబు గారికి, భర డాక్టర్ భరత్ గారికి, తర్వాత సిస్టరు మాణిక్యమ్మ గారికి, అందరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా వినుకొండ పట్టణంలోని వ్యాపార సంస్థల వారికి ఈ నెల ఇరవై ఒకటవ తేదీన స్థానిక పురపాలక సంఘం కార్యాలయం నందు అవగాహన సదస్సు నిర్వహించనున్నట్లు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు తెలిపారు. సమావేశం నందు ప్లాస్టిక్ వాడక నిషేధంపై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. పట్టణ పరిధిలోని వ్యాపార సంస్థల నిర్వాహకులు హాజరు కావాలని ఆయన కోరారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలను బీజేపీ నాయకులు వినుకొండ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. బీజేపీ నాయకులు మద్దుల వెంకటకోటయ్య ఆధ్వర్యంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వంద కేజీల భారీ కేక్ ను కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు వెయ్యి మందికి అన్నదానంతో పాటు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు municipal chairman Pendyala Srinivasarao, doctor Chalapathirao, వీరరాఘవులు తదితరులు పాల్గొన్నారు. వినుకొండ మండలంలోని ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు రైతు భరోసా కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ఏవో వరలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామం పంచాయతీలలో ఏర్పాటు చేసిన రైతుల జాబితాలో సవరణలు ఉంటే సంబంధిత అధికారులకు తెలపాలన్నారు. గ్రామ వాలంటీర్లు సర్వే చేసే సమయంలో రైతులు తమ పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా నూజెండ్ల మండలంలో రైతు భరోసా కార్యక్రమాన్ని అధికారులు చేపట్టారు.
భరోసా కార్యక్రమం అక్టోబర్ పదిహేను నుంచి ప్రారంభం కాబోతుంది. దీనికి గాను ప్రతి మండలానికి ప్రధా పిఎం కిసాన్ లిస్టుని అందించడం జరిగింది. ఈ పిఎం కిసాన్ లిస్టులో అంటే ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న రైతులది అందరి అందరిది కూడా ఈ లిస్టులో ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈ లిస్టులన్నీ కూడా ప్రింట్లు తీసి ప్రతి గ్రామ పంచాయతీ కార్యాలయంలో అందుబాటులో ఉంచడం జరిగింది. దీనికి గాను ప్రతి రైతు ఎలిజిబిలిటీ ఉండి మిస్ అయిన రైతులను కూడా ఎన్రోల్ చేసుకునే అవకాశం ఉంది. ఈ పిఎం కిసాన్ లిస్టులో ఉండి ఎవరైతే చనిపోయి ఉన్నారంటే డెత్ కేసులు కానీ, ఎలిజిబిలిటీ లేని వాళ్ళు అంటే పొలము వ్యవసాయ భూమి నుంచి కన్వర్షన్ జరిగి ఉంటే అంటే హౌస్ సైట్స్కి కానీ ఫిషరీస్కి కానీ వేరే వాటికి కనుక కన్వర్షన్ అయ్యి ఉంటే వీటిని కూడా డిలీట్ చేయటం జరుగుతుంది. అర్హులు అయ్యి దీంట్లో కనుక లిస్టులో రాని వాళ్ళు మనం మళ్ళీ నమోదు చేసుకునే అవకాశం ఉంది. ప్రతి రైతు కూడా ఈ లిస్టులను పంచాయతీ కార్యాలయంలో ఎగ్జిబిట్ చేసిన లిస్టులను చూసుకొని అర్హులయ్యి మిస్ అయిన వాళ్ళందరూ కూడా పొలం passbook, bank account, Aadhaar, ration card ఇవన్నీ గ్రామ వాలంటీర్ల ద్వారా వ్యవసాయ శాఖ వారికి మరియు రెవెన్యూ వారికి కనుక అందించినట్టయితే ఏ ఒక్క రైతు కూడా అర్హత ఉండి మిస్ కాకుండా చేసే అవకాశం ఉంది. ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలానే కొందరు పొలము వెబ్ల్యాండ్లో లేక కూడా మిస్ అయ్యింది. వెబ్ల్యాండ్లో లేకపోయినా కూడా ఇప్పుడు ఓనర్ని కూడా మళ్ళీ నమోదు చేసుకోవటానికి కూడా త్రీ పాయింట్ వన్లో అవకాశం ఉంది. ఎవరికైతే పొలం వెబ్ల్యాండ్లో ఉంది అంటే ఇక సమస్య లేదు. అలానే కౌలు రైతులతో ఒకటి గతంలోనేమో ఓసీలు అనేది కూడా చెప్పారు. ఒక త్రీ డేస్ బ్యాక్ వీడియో కాన్ఫరెన్స్లో కౌలు రైతులు ఎవరెవరు అర్హులు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు మాత్రమే అర్హులు. ఓసీకి పొలం ఉండి కౌలుకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు కనుక పొలము కౌలుకు చేసుకున్నట్లయితే సెంటు భూమి కూడా లేకుండా కౌలుకు సాగు కనుక చేసుకుంటుంటే వీళ్ళందరూ కూడా అర్హులు. వీళ్ళు కూడా వీళ్ళ వివరములు నమోదు చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. దీనితో పాటు ఈనాం భూములు, దేవాదాయ భూములు, ఆర్ఓఎఫ్ఆర్ భూములు కూడా ఉన్నట్లయితే ఆ రైతులు కూడా నమోదు చేయించుకోవటానికి అవకాశం ఉంది. కనుక ప్రతి రైతు వాళ్ళ గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో పెట్టిన లిస్టులను చూసుకొని వాళ్ళ పేర్లు కనుక లేనట్లయితే వ్యవసాయ శాఖ వారికి అందజేయవలసిందిగా తెలియజేస్తున్నాను. ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అనంతపురంలో జరిగిన సబ్ జూనియర్ ఖోఖో రాష్ట్ర స్థాయి పోటీలలో ఈపూరు మండలం బొగ్గరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థి అత్యుత్తమ ప్రతిభను కనబరిచినట్లు ప్రిన్సిపల్ వీరప్పయ్య తెలిపారు. పోటీలలో గుంటూరు జిల్లా బాలికల జట్టు మూడవ స్థానాన్ని కైవసం చేసుకుంది. జట్టు కెప్టెన్గా వ్యవహరించిన పాఠశాల విద్యార్థిని మద్దం శ్రీలక్ష్మి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైనట్లు తెలిపారు. ఈ సందర్భంగా ప్రతిభ కనబరిచిన విద్యార్థిని కోచ్ ఏ వీరాంజనేయులు గ్రామస్తులు ప్రత్యేకంగా అభినందించారు.
వినుకొండ పట్టణంలో గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు కొండ చిలువ ఎక్కడి నుండో కొట్టుకు వచ్చింది. పట్టణంలోని ఇసుకవాగు బజారు నందు ఓ గోనె సంచిలో ఇరుక్కున్న కొండ చిలువను స్థానికులు గుర్తించి బయటకు తీసి చంపేశారు. అనంతరం మున్సిపల్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో పామును అక్కడి నుండి తరలించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనుల్లో భారీ స్థాయిలో అవినీతి జరిగినట్లు సోషల్ ఆడిట్ బృందాలు ప్రజావేదికలో నిగ్గు తేల్చాయి. వినుకొండ మండలంలోని ఇరవై ఐదు పంచాయతీలలో సోషల్ ఆడిట్ నిర్వహించిన ఆడిట్ బృందాలు నాలుగు వందల ఇరవై రెండు పనులకు సంబంధించి ఒక కోటి యాభై లక్షల యాభై మూడు వేల రెండు వందల నలభై ఐదు పనులు జరగగా అందులో నూట అరవై ఐదు పనులకు సంబంధించి పంతొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల పద్నాలుగు పనులు అవకతవకలు చోటు చేసుకున్నాయని రికవరీకి జిల్లా అధికారులు ఆదేశించారు. దీంతో పాటు ఆయా పనుల్లో జరిగిన పనులకు సంబంధించి రికవరీలకు జిల్లా అధికారులు ఆదేశించారు. కార్యక్రమంలో project director David Raju, vigilance జిల్లా అధికారి రవికుమార్, క్వాలిటీ కంట్రోల్ అధికారి ప్రకాష్ రెడ్డిలు పాల్గొన్నారు. వేగంగా వెళ్తున్న కారు రోడ్డు ప్రక్కన గల సైన్ బోర్డును ఢీకొట్టి ఫల్టీ కొట్టడంతో వ్యక్తి మృతి చెందడంతో పాటు ఇద్దరికి గాయాలైన సంఘటన రొంపిచర్ల మండలం తంగేడుపల్లి మేజర్ కెనాల్ వద్ద చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు హైదరాబాద్ నుంచి ప్రకాశం జిల్లా గూడూరు వైపు వెళ్తున్న కారు వేగంగా వచ్చి సైన్ బోర్డును ఢీకొట్టి పల్టీ కొట్టింది. ప్రమాదంలో ఒంటేరు మల్లికార్జునరెడ్డి అక్కడికక్కడే మృతి చెందగా భార్య ఒంటేరు సుభాషిణి, కుమార్తె లక్ష్మీలకు తీవ్ర గాయాలు కావడంతో వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.